ఎన్నికల హామీ అయినా తులం బంగారం ఎప్పుడిస్తారని నగర ప్రజలు అడుగుతున్నారన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తులం బంగారం పథకం కోసం అంతా వెయిట్ చేస్తున్నారని తెలిపారు సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో వన్ నాట్ మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను తలసాని పంపిణీ చేశారు ఎన్నికల ముందు తులం బంగారం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని ఏడాది దాటిన పథకానికి మోక్షం కలగలేదని విమర్శించారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ نوٹا کلیا لمی شاپ میرے ادا کار جی درجہ بنوں پر ఎమ్ఆర్ఓ గ చెప్పిన మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి ఇచ్చినటువంటి కమిటీ కాబట్టి ఇవ్వాలి అయితే ఈ కళ్యాణ రైతులు అనేది ఆ రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన పేదల మధ్యతరగతి కుటుంబాలకు కొంత సపోర్ట్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ మంచి నాయకులు ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్లి జరుగుతుంది ఆధారం పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటి దోషం ఉంటుంది పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్ట్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే కార్యక్రమాలు తీసుకోవడం తప్పకుండా దీన్ని డిలే చేయకుండా అంటే సంవత్సరాల తరబడి వేల ఇరవై మూడు అంట ఇరవై నాలుగు అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక మూడు నాలుగు నెలల్లోనే వాళ్ళ చేతితో చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలి కూటమి ప్రభుత్వంతో